హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను హోమ్ మేడ్ బటర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అమూల్ బటర్ ఉంటుంది కదా, అలా తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను పాలని రాత్రి బాగా కాచేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పొద్దున్నే ఇలా మీగడంతా ఒక డబ్బాలోకి తీసుకుంటాను. ఆ తర్వాత మీగడ మీద పెరుగు వేసేసి, లేకపోతే మజ్జిగ వేసేసి కానీ తోడు పెట్టేసి మూత పెట్టేసి కాసేపు బయట ఉంచేసి మరీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా రోజు చేస్తూ ఉంటాను. అలా ఒక డబ్బా కొలత పెట్టుకుంటాను. ఒక 15 రోజులకు కానీ 17 రోజులకు కానీ నిండుతుంది ఇది. ఆ తర్వాత అది తీసి పక్కన ఉంచేస్తాను. ఇప్పుడు మనము ఆ డబ్బాలోది ఒక ఫ్రిడ్జ్లోంచి బయట తీసి పెట్టేసి ఒక గంట తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము వెన్న తయారు చేసినప్పుడు పెద్ద పాత్ర తీసుకోండి, ఈజీ అవుతుంది పని. ఆ మీగడంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఫ్రిడ్జ్లోనే మామూలు కింది భాగంలో కాస్త వెనక భాగంలో పెట్టేస్తే మనకి బాగా చల్లగా ఉంటుంది, పాడవదనమాట ఈ మీగడ. ఆ తర్వాత మనం మజ్జిగ కూడా వాడుకోవచ్చు. చిలికిన తర్వాత మజ్జిగ చాలా బాగుంటుంది. మీగడ మజ్జిగ ఆరోగ్యానికి చాలా మంచిది. అది కూడా మనము రెసిపీస్ చేసుకోవచ్చు. హాయిగా మజ్జిగ కూడా అన్నంలో వేసుకొని తాగొచ్చు, అలాగే తాగొచ్చు బటర్ మిల్క్. ఆ తర్వాత ఈ పాత్రలోనే నేను వెన్న తయారు చేస్తున్నాను. కొంచెం మనం బాగా ఒక కర్ర కానీ లేకపోతే ఏదైనా గరిటె కానీ కవ్వం కానీ తీసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మొదట కొంచెం నీళ్లు వేసి 10 సార్లు తిప్పాలి. ఆ తర్వాత మరీ మొత్తం నీళ్ళన్ని వేసి మరీ తిప్పుకోవాలి. అయితే చలికాలంలో ఒక ప్రాబ్లం ఉందండి. చలికాలంలో మనకి వెన్న త్వరగా రాదు, అలాగే చాలా ఎండాకాలంలో కూడా రాదనమాట. కొంచెం గోరువెచ్చని నీళ్లు వేస్తే బాగొస్తుందనమాట. నేనైతే గోరువెచ్చని నీళ్లు వేయడం మర్చిపోయాను. అయితే ఇది వరకు నేను ఒక వీడియో చేశాను అనమాట, ఒక్క నిమిషంలో venna ela tiyali అనే వీడియో. అది నాకు చాలా మంచి వ్యూస్ వచ్చాయి, 11 లక్షల వ్యూస్ వచ్చింది. అది నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయగలరు. ఆ తర్వాత కొంచెం ఐస్ క్యూబ్స్ వేసామంటే మనకేమవుతుంది, ఆ వెన్నలో ఉండే నీరంతా త్వరగా కిందికి వచ్చేస్తుంది, పిండేసుకోవచ్చు. మనకు బటర్ తయారు చేయాలంటే వెన్నలో నీరు శాతం ఉండకూడదనమాట. అలా మనము ఐస్ క్యూబ్స్ వేసేసి మనము వెన్న తీసేస్తే గట్టి వెన్న వచ్చేస్తుంది. ఇది మజ్జిగ తీసి పక్కన పెట్టేసుకోవాలి.
చాలా టేస్టీ మజ్జిగ అన్నమాట. నేను ఒకరోజు మజ్జిగ పులుసు తయారు చేస్తాను, చాలా బాగుంటుంది. మనం మజ్జిగ చారు కూడా చేసుకోవచ్చు దీంతో. ఆ తర్వాత ఇది వెన్న వచ్చేసింది, కాస్త నీరుంది ఇందులో కూడా. ఇప్పుడు మనము మరి ఈ వెన్నలోంచి ఇంకాస్త నీరు తీసేయాలన్నమాట. అప్పుడు మరి కాసిని ఐస్ క్యూబ్స్ వేసేసాను. సగం మొదట వేసాను, సగం ఇప్పుడు వేసాను. ఇప్పుడు మనకు వెన్న గట్టిగా వచ్చేస్తుంది. మనం పిండామంటే నీరంతా వచ్చేస్తుందండి, చాలా మ్యాజిక్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా చేసుకోవాలి. దగ్గరికి అనేస్తే మనము రెండు చేతులతో నీరంతా పిండేసుకోవచ్చు, గట్టి వెన్న వస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మనం బయట కొంటూ ఉంటాం కదా బటరు, రెగ్యులర్గా ఈ శాండ్విచ్ లాంటివి చేసేవాళ్ళు బటర్ అయితే కొనుక్కుంటూ ఉంటారు. ఆ తర్వాత బ్రెడ్కి బటర్ రాసుకొని అలాగే తినేస్తూ ఉంటారు. ఇందులోకి మనం ఉప్పు వేసి కలిపేసి కొంచెం ఫుడ్ కలర్ వేసాము అంటే ఎల్లో కలర్లో అమూల్ బటర్ లాగానే ఉంటుంది. కానీ నేను ఫుడ్ కలర్ వేయట్లేదు, సాల్ట్ కూడా వేయట్లేదు. బటర్ తయారు చేసి చూపిస్తాను, అలాగే కూడా వాడుకోవచ్చు మనము. చూడండి, ఇలా గట్టి వెన్న ఉండలు చేసుకోవాలి, నీరంతా వచ్చేస్తుంది. ఈ వెన్న తయారు చేయటాన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వాంటెడ్లీ చేయట్లేదు, ఎందుకంటే మన చేతులకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది కదండి, కాబట్టి నేను చేతులతోనే చేస్తున్నాను. మనకి చాలా ఆనందంగా ఉంటుంది, ఒక ఎక్స్పెరిమెంట్ చేశామనే ఫీలింగ్ వస్తుందన్నమాట, సంతోషంగా ఉంటుంది. మరి అందులో కూడా ఏమైనా నీరుందేమో మరి రెండవసారి రిపీట్ చేసుకోవాలి, అంటే పిండేసేయాలి. ఇప్పుడు గట్టి వెన్న ఉండలైతే వచ్చాయన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకు మామూలు వెన్న అయితే అలా తిప్పలేము. చూడండి, నీరు లేకుండా ఉంటే అలా ప్లేట్లో వేస్తే బాగా రౌండ్ బాల్ లాగా తిరుగుతుంది. ఇప్పుడు దీన్ని బటర్ లాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. యాక్చువల్గా అయితే ఆవు పాలైతే న్యాచురల్గా ఎల్లో కలర్ బటర్ వచ్చేస్తుంది అనమాట. ఇది గేదె పాలతో చేసిన వెన్న అనమాట. ఈ బటర్ తయారు చేసుకోవటానికి మన దగ్గర బటర్ పేపర్ అయితే ఉంచుకోవాలి. ఈ బటర్ పేపరు ఒక్కసారి మనం ఒక రోల్ కొని ఉంచుకున్నామంటే రెసిపీస్కి కానీ ఇంట్లో వాడుకోవడానికి కిచెన్లో చాలా రోజులు ఉంటుంది. ఈ బటర్ పేపర్ని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వెన్న ఉండల్ని బటర్ పేపర్ మీద వేసి మనకు కావాల్సిన షేప్లో మనము మడుచుకోవాలన్నమాట. మనకు నచ్చిన షేప్లో, రెక్టాంగిల్ షేప్లో కానీ, క్యూబ్స్ లాగా కానీ, ట్రయాంగిల్గా కానీ ఎలాగైనా కూడా మనము ఈ బటర్ పేపర్లో మనకి ఇష్టం వచ్చిన షేప్లో ఇవి తయారు చేసుకోవచ్చు.
మన దగ్గర బటర్ పేపర్ లేని పక్షంలో ఎప్పుడైనా శారీస్కి బటర్ పేపర్ ఇస్తూ ఉంటారు ఫోల్డింగ్ లోపల, అది కూడా మనము వాడుకోవచ్చు అన్నమాట. కానీ బటర్ పేపర్ కొని ఉంచుకుంటేనే చాలా వాటికి యూజ్ అవుతుందండి. మనము రోటీస్ చేయటానికి, అరిసెలు చేయటానికి, తపిలింట్లు ఇలాంటివి చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఇలా ఇంట్లో తయారు చేసుకున్నామంటే చాలా హైజీన్గా ఉంటుంది. మనకు ఏ విధమైన ప్రిజర్వేటివ్స్ కలపము కదా, చాలా రోజుల వరకు కూడా మనము యూస్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు యూస్ చేసుకోవచ్చు. మనం మామూలు కింద ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాదాపు 1 month 2 months కూడా యూస్ చేసుకోవచ్చు అండి. అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరి మనం తీసి వాడుకోవాలి అంటే కొంచెం కాసేపు 1 గంట 2 గంటలు బయట పెట్టాల్సి వస్తుంది. అదే మామూలు ఫ్రిడ్జ్లో కింద పెట్టుకుంటే అప్పటికప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇదేమో రౌండ్ షేప్ అన్నమాట. ఇది కూడా నాకు బాల్ లాగా చేద్దాము అనిపించింది. నేను ఇలా బటర్ చేయడము మొదటిసారి చేస్తున్నాను. ఇప్పుడు ఈ బాల్ని నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నాను. చూద్దాము బటర్ పేపర్లో అలాగే పెట్టేసినవి బాగుంటాయా, ఇలా ప్లాస్టిక్ డబ్బాలో బాగుంటాయా అనేసి తర్వాత చూపిస్తాను. తర్వాత వీటినన్నింటినీ నేను డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. 1 గంట పెడితే చాలు, మనకు తెలిసిపోతుంది గంట తర్వాత బాగా అయిందా లేదా అనేసి. ఏవేవి బాగా అయినాయో లేదో నేను కట్ చేశాక చూపిస్తాను. చూడండి, వీటిని కట్ చేసుకోవాలి. మనకు మంచి షేప్లో సైజులో కట్ చేసుకుంటే చూడ్డానికి కూడా బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి. మనము శాండ్విచ్లో కట్ చేసుకొని వాడొచ్చు, బ్రెడ్కి పట్టించుకోవచ్చు, రోటీస్కి పట్టించుకోవచ్చు. ఇలా ఒక్కొక్క పీస్ మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇంకొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుంటుంది అనిపించింది. అంటే ఒక 2-3 అవర్స్ పెడితే ఇంకా కొంచెం కూడా మనకి ఆ పొడి పొడిగా రాలకుండా బాగా వస్తుంది. అయితే ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టింది దానికంటే కూడా బెటర్గా వచ్చింది అనిపించింది నాకు. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేస్తే బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న బటర్ని మనం అలాగే మళ్ళీ ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తక్కిందంతా మనము హాయిగా నెయ్యి చేసుకోవచ్చు అన్నమాట. నేను ఈరోజు ఒక 2 పీసెస్ని అలాగే మళ్ళీ బటర్ పేపర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మనము రోటీస్కి, బ్రెడ్కి వాడుకోవడానికి పెట్టేశాను నేను. మిగిలినదంతా నెయ్యి తయారు చేసి చూపిస్తాను. అయితే ఇలా చేసుకున్న తర్వాత మనకు వెన్న కాచినప్పుడు గసి చాలా తక్కువగా వస్తుంది. మనం మామూలు కంటే కూడా దాదాపు 3 భాగాలు గసి తక్కువగా వస్తుంది అన్నమాట. నల్లగా వస్తుంది కదా వెన్న కాచిన తర్వాత.
అందులో నీరు లేకుండా చేశాం కదా, చాలా ఈజీగాను త్వరగాను అయిపోయింది. అంటే మామూలుగా అయితే వెన్న కాచడానికి ఒక 1 అవర్ టైం పడితే ఒక 15 మినిట్సే టైం పట్టింది. హైలో కరిగేదాకా పెట్టేశాను, హై ఫ్లేమ్లో పెట్టేశాను, తర్వాత తగ్గించాను అనమాట. ఇలా చేస్తే కేవలం 15 నిమిషాల్లో మంచి నెయ్యి తయారైపోయిందనమాట. ఎప్పుడైనా మనము నెయ్యి చేసినప్పుడు కాస్త మంచి తేనె కలర్లో వచ్చిన తర్వాత అడుగు భాగం నల్లగా అయిన తర్వాతనే ఆఫ్ చేయండి, అప్పుడే చాలా బాగుంటుంది. నెయ్యి తయారైపోయింది. గుమగుమలాడే నంబర్ 1 హోమ్ మేడ్ నెయ్యి తయారైపోయింది. అలాగే బటర్ కూడా ఎలా చేసుకోవాలో చూపించాను, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.